హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ రైతు భరోసా పేమెంట్ మీద అసెంబ్లీలో వాడివేడి చర్చలు కొనసాగాయి. మొత్తానికి మొత్తంలో ఫైనల్ డిసిజన్ కూడా జరిగిపోయింది. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు కూడా చాలా స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు. మొత్తానికి రైతు భరోసాకు సంబంధించి కొన్ని నూతన మార్గదర్శకాలను కూడా రిలీజ్ చేశారు. మొత్తానికి రైతు భరోసా పేమెంట్ ఎన్ని ఎకరాల వరకు రావచ్చు, ఏ తేదీ నుంచి అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, గత ప్రభుత్వం అయితే మనకు రైతు బంధు పేరిట ఎకరానికి 5,000 ఇచ్చింది. ఈ ప్రభుత్వం పాలన ప్రారంభమై మొత్తానికి ఏడాది కాలం గడిచిపోయినప్పటికీ ఇంకా పేమెంట్ రాలేదని చెప్పేసి రైతులు చాలా నిరాశలో ఉన్నారు. ఆ నిరాశకు ప్రభుత్వం తెరదించింది కూడా. సో మొత్తానికి దీనికి సంబంధించి ఫైనల్ నిర్ణయం ఇలా డిసెంబర్ కల్లా ఫైనల్ ఛాన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మొత్తానికి మండలాల వారీగా, జిల్లాల వారీగా రైతుల ఒపీనియన్స్ కావచ్చు, మండల అధికారుల ఒపీనియన్ కావచ్చు, అండ్ ఎమ్మెల్యేల అధికారులు కావచ్చు, మొత్తానికి అందరి యొక్క ఒపీనియన్స్ సర్వే కూడా నిర్వహించారు. అది కూడా సక్సెస్ అయిపోయింది. మొత్తానికి సంక్రాంతి ఫెస్టివల్ నుంచి ఈ రైతు భరోసా పేమెంట్ ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున రెండు విడతల్లో కలిపి సంవత్సరానికి 15,000 రూపాయలు అందించడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉన్నట్టుగా అసెంబ్లీ సాక్షిగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కావచ్చు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి మనకు వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేసి, అలాగే పొంగులేటి శ్రీనివాస్ కూడా వ్యవసాయ శాఖ మంత్రి కూడా మనకు చాలా క్లియర్గా క్లారిటీ తుమ్మల నాగేశ్వరరావు ఇచ్చారు. తుమ్మల నాగేశ్వరరావు మాటలు చెప్పాలంటే మొత్తానికి ఈ రైతు భరోసా పేమెంట్ 5 ఎకరాల వరకు పరిమితం చేద్దామా, 10 ఎకరాల వరకు పరిమితం చేద్దామా అనే దానికి కూడా తెరదించేశారు. అంటే ఇండస్ట్రియల్ ప్రాంతాలు, రోడ్డు కావచ్చు, భవనాలు కావచ్చు, చెరువులు, అంటే పట్టణాలు ఉన్నటువంటి ప్రాంతాలకు, అడవులు, భూములు ఉన్నటువంటి ప్రాంతాలకు ఈ రైతు భరోసా పేమెంట్స్ రావు. మరి వ్యవసాయానికి సేద్యంగా ఎన్ని భూములు ఉన్నాయి తెలంగాణలో, ఎంతమంది దీనికి అర్హులు గల రైతులు ఉన్నారు, వారి యొక్క జాబితాను కూడా రిలీజ్ చేశారు. ఆ జాబితా ప్రకారమే రీసెంట్ ఇంటింట సర్వే కూడా కొనసాగించింది ఈ ప్రభుత్వం. ఆ సర్వే ప్రకారమే మినిమం 5 ఏకర్స్ తర్వాత మాక్సిమం 10 ఏకర్స్ వరకు అంతే దాన్ని సెల్ చేస్తారు. అక్కడికి ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున. ఇక 10 ఏకర్స్ పైబడి ఉన్నటువంటి రైతుల గురించి రైతు భరోసా పేమెంట్ వచ్చేటువంటి ఛాన్స్ తక్కువగా ఉన్నాయి. కావాలంటే మీ ఒపీనియన్స్ కూడా మీరు చెప్పవచ్చు. 5 ఎకరాల వరకు చాలా లేదా 25 ఎకరాల వరకు, 30 ఎకరాల వరకు కూడా ఇద్దామా? అంత పెద్ద రైతులు మన ఇండియా అంటే తెలంగాణలో లేరు. ఆ 10 ఎకర్స్ దాటి ఉన్నటువంటి వాళ్ళు భూస్వాములే, వాళ్ళు ఉన్న వాళ్ళు అని పరిగణిస్తారు. కాబట్టి దయచేసి వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. మిగతా 10 ఎకర్స్, 10 ఎకర్స్ లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా ప్రతి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో నగదు జమ చేకూరింది. మొత్తానికి అలాగే మొత్తానికి మొత్తంగా భూమి లేనటువంటి నిరుపేదలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు, అంటే రెండు విడతలో 6,000 చొప్పున కూడా నిధులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొత్తానికి రైతు భరోసా కోసం మాత్రం 22,000 పై కోట్ల చిలుకు రూపాయలు అవసరం ఉన్నాయని చెప్పేసి అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. మొత్తానికి రైతు భరోసా నగదు మాత్రం అకౌంట్ లో జమ కాబోతుంది మనకి సంక్రాంతి ఫేజ్ 1 నుంచి. ఓకేనా? ఈ స్కీమ్ యొక్క డీటెయిల్స్, ఆల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. తర్వాత మీకు వచ్చినటువంటి డౌట్స్, ఒపీనియన్ ని తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక వేలాది మంది తెలంగాణ రైతులందరికీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.